హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు మన వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా ఒక విషయాన్ని అయితే మాట్లాడుకుందామండి. ఏంటంటే ఇవాళ రేపు ఫ్యామిలీస్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడానికి లేదా భార్యాభర్తల మధ్య తగాదాలు రావడానికి, గొడవలు ఎక్కువ అవడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. సో దాంట్లో ఒకటి ముఖ్యమైనది ఫైనాన్షియల్ ఇష్యూస్ అండి. సో ఆర్థికపరమైనటువంటి విషయాల వల్ల ఆ ఫ్యామిలీస్లో గొడవలు అనేవి రావడం అనేది సహజం అన్నమాట. సో అదే ఫైనాన్షియల్ ఇష్యూస్ చాలా రోజుల పాటు ఉన్నాయనుకోండి, ఇయర్స్ ఉన్నాయనుకోండి, సో ఖచ్చితంగా ఆ రిలేషన్స్ చాలా వీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో రకరకాల కారణాలతోటి. సో ఇలాంటి టైంలో ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో బంధాలని అనుబంధాలని స్ట్రాంగ్గా ఉంచగలిగే వాళ్ళు, స్ట్రాంగ్ మైండెడ్ పీపుల్. నిజం చెప్పాలంటే మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళు చాలా ధైర్యవంతులండి. సో నిజానికి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆ మగవాళ్ళు డీలా పడిపోతారు, బయటికి కనిపించరు. నేను మేనేజ్ చేస్తాను, నేను మేనేజ్ చేస్తా అంటూ పైకి ఆ గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ ఏదైనా ఇంట్లో సమస్య వచ్చినప్పుడు, అది ఆర్థికపరమైన సమస్య అయినా, నార్మల్గా ఏదన్నా బంధాల మధ్య ఇష్యూస్ కానీ, ఏదైనా అనుకోని సంఘటనలు కానీ జరిగినా కానీ ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. సో వాళ్ళు చాలా క్లియర్గా ఉంటారనమాట. Yes, this is the time, నేను నా ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి, ఎలా చేయగలను అని చెప్పేసి నడుం కట్టుకుని వాళ్ళు నిలబడతారు అనమాట. సో కాబట్టి హ్యాట్స్ ఆఫ్ అండి ఆడవాళ్ళందరికీ కూడా. అండ్ ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటి అంటే రిలేషన్షిప్స్ అండి. ఇవాళ రేపు రిలేషన్స్ అనేవి ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఫస్ట్లో కొంచెం సమాజానికి తెలియడానికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, భయపడేవాళ్ళు, కానీ ఇవాళ రేపు కొంచెం ఫ్రీ అయిపోతున్నారు. సో ఎక్కువగా రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల అవుట్ సైడర్ తోటి, అంటే ఫ్యామిలీకి సంబంధం లేని వాళ్ళతోటి, బయట వాళ్ళతోటి, బయట రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి అన్నమాట. ఈ విషయంలో నేను ఆడవాళ్ళకి ఒక జాగ్రత్త చెప్పాలనుకుంటున్నానండి. ఏంటనంటే ఏదైనా సమస్య ఇంట్లో వచ్చినప్పుడు మన అనుకుని మనం ఎవరితో అయినా షేర్ చేసుకున్నప్పుడు ఆ రిలేషన్ పర్టికులర్గా ఇల్లీగల్ రిలేషనే అవ్వాల్సిన అవసరం లేదండి. ఎవరో స్నేహితుడో స్నేహితురాలో ఎవరో ఒకళ్ళు అనుకుని, మనవాళ్ళు అనుకుని మన బాధని వాళ్ళకి చెప్పుకునే క్రమంలో మన గుండె బరువును దింపుకోవడానికి కోసం అని చెప్పేసి, కొంచెం ఓదార్పు కోసం అని చెప్పేసి మనం ఎవరితో అయితే స్నేహంగా సన్నిహితంగా మసులుకుంటూ మన విషయాల్ని వాళ్ళతో షేర్ చేసుకుంటామో వాళ్ళ వల్ల మనకి మరింత సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. సో ఏంటి అని అంటే మనం మన ఓదార్పు కోసము కొంచెం ఒక మంచి మాటలు, నాలుగు మాటలు వినడం కోసం మనం చెప్పుకునే మన సమస్యల్ని వాళ్ళు వేరే రకంగా చిత్రీకరించడం వల్ల, లేదా వాళ్ళు మన నుంచి వేరే విషయాల్ని ఆశించడం వల్ల, వాటి వల్ల ఆడవాళ్ళకి ముఖ్యంగా ఎలాంటి ఉపయోగం ఉండదండి. సో మన సమస్యలను వాళ్ళు తీర్చరు. నిజానికి వాళ్ళు తీరుస్తారని కూడా మనం అనుకోం. ఏదో నాలుగు మాటలు చెప్తారు కదా, ఓదారుస్తారు కదా అని చెప్పి మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళు మొదట్లో అలా కనిపించినప్పటికీ కూడా ఉండగా ఉండగా మన సమస్యల పట్ల వాళ్ళు ఎలాంటి శ్రద్ధ కనపరచరు. సో వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళ ఇంట్రెస్ట్లన్నీ వేరే ఉంటాయన్నమాట. అది తెలియక ఆడవాళ్ళు వాళ్ళకి దగ్గర అయ్యి వాళ్ళతో సన్నిహితంగా మెలగడం వల్ల ఆ సమస్యలు, అసలే సమస్యలు ఇంట్లో ఉండగా మళ్ళీ పై నుంచి వచ్చే ఈ సమస్యలు, సో వాళ్ళు రకరకాలుగా బ్లాక్మెయిల్ చేయడము, లోబర్చుకోవాలని చూడడము, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో చూడండి, మనకి ఇంట్లో ఒక సమస్యను బయటకు వెళ్ళడం వల్ల అక్కడ ఇంకా పెద్ద సమస్య, సో మన లైఫే పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోతుంది. సో అలాంటి సమస్యలు మనకు అవసరమా చెప్పండి? ఈ రోజుల్లో ఎవరికి వారి బరువు మోసుకోవడమే కష్టంగా ఉన్నప్పుడు ఎవరండి పక్క వాళ్ళ బరువు కూడా మోయాలనుకుంటారు? సో ఆశించడం మనదే తప్పు. కొట్టుకున్నా తిట్టుకున్నా భర్తకి భార్య, భార్యకి భర్త. ఎందుకంటే ఒకళ్ళ బాధ్యత ఒకళ్ళు కడ వరకు కూడా నెరవేరుస్తామని మనం ప్రామిస్ చేస్తున్నాం కదా, అది నిలబెట్టుకోవడం మన బాధ్యత. కష్టం వస్తుంది, వచ్చింది, భరించడం కష్టంగా ఉంది, కొంచెం ఓర్చుకోండి. ఎందుకంటే ఎల్లకాలం కష్టాలు మనతోనే ఉండిపోవు. ఒకళ్ళకి కొన్ని రోజులు పడుతుంది, మరి కొంతమందికి కొంచెం కొన్ని సంవత్సరాలు పడుతుంది. కొంచెం ఓపికగా నిలబడండి చాలు. బయట వాళ్ళని నమ్మద్దు, నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పద్దు. చెప్పి వాళ్ళ మధ్యలో నలిగిపోవడము, మానసికంగా వ్యధని అనుభవించడము అనేది మనకు అవసరమా చెప్పండి? అన్నెసరీ అండి. సో కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీతో మంచిగా ఉండే మీ సన్నిహితుల మధ్యలో, మీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో మాత్రమే ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, సో ఇది ఎందుకు నాకు చెప్పాలనిపించింది. ఇవాళ రేపు చాలా వార్తలు వింటూ ఉన్నాం కదండి, సో అందుకోసం చెప్తున్నాను. ఎందుకంటే మనకు కొంచెం సేపు ఓదార్పుగా అనిపిస్తుంది, రిలీఫ్గా అనిపిస్తుంది, బట్ అది నిజం కాదండి. అలా ఎవ్వరూ ఉండరు, ఉండడానికి ప్రయత్నం చెయ్యరు. వాళ్ళకేం అవసరం చెప్పండి? సో అది రియాలిటీ. దాన్ని మనము గ్రహించాలి. ఎంత తొందరగా గ్రహిస్తే అంత తొందరగా మేల్కొంటాం. So that's all for today. Video నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్.